ఓం నమో వెంకటేశాయ. మాది కుంచనపల్లి ద్వారకా నగరం. ద్వారకా నగర్లో వెంకటేశ్వర స్వామి గుడి వెలిసినది. ఏడు వారాలు వచ్చినాము. మాకు అనుకున్న పని జరిగినది. ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఆ స్వామిని చల్లగా కాపాడు.
సాయ మాది కుంచనపల్లి. కుంచనపల్లిలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఆ ఏడు వారాలు నేను పూర్తి చేసుకున్నాను. ఒక కోరిక మీదుగా సంకల్పించుకుని నా కోరిక నెరవేర్చాడు ఆ తండ్రి. అలాగే ఆయన పూజలు బాగా జరుగుతున్నాయి. ఈ రోజైతే అష్టోత్తరం చేసాము, చాలా బాగా చేశారు. పంతులు గారు కూడా మంచిగా చేశారు. అందరికీ కోరికలు తీరుతున్నాడు. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. మాది అత్తిలి గ్రామం. ఇక్కడ ద్వారకా నగర్ కుంచనపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఏడు వారాలు వచ్చాము, అనుకున్న కోరికలు నెరవేరినాయి. ఈ రోజు అర్చన చేయించుకున్నాము, చాలా బాగా జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ కుంచనపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. ఏడు వారాలు తిరిగాము. ఇక్కడ చాలా కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు అందరూ. దానివల్ల మేము కూడా ఏడు వారాలు దర్శనం చేసుకొని ఈ రోజు అష్టోత్తరం చేయించుకున్నాము. అర్చకులు గారు చాలా పూజ బాగా చేస్తున్నారు. చాలా బాగుందండి. వాతావరణం చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడు చాలా నియమంగా ఉంది. చాలా బాగుందండి. అష్టోత్తరం జరిగింది ఈరోజు. నమో వెంకటేశ్వర.